రాష్ట్రంలో ఒక బీసీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ గారి అక్రమ అరెస్ట్ రోజు చూస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా ఒక భారీ ఇన్సిడెంట్ ప్రభుత్వానికి నష్టం జరిగే ఒక ప్రక్రియ జరిగితే వెంటనే దాన్ని దారి మరలిచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది ఒక పక్క తుఫాన్ విపత్తు వల్ల రైతులు నష్టపోయారు రైతాంగం నష్టపోయారు ఇవన్నీ తర్వాత కాశీ బుగ్గ ఇన్సిడెంట్ నిన్న పది మంది చనిపోతే దాన్ని రూపుమార్చేదానికి ఈరోజు జోగి రమేష్ అన్న గారిని అరెస్ట్ చేశారు అసలు ఈ కేసుకి సంబంధించి నిందితులు ఎవరు మీ పార్టీకి సంబంధించిన పోటీ చేసిన వ్యక్తులు కనీసం వాళ్ళని అరెస్ట్ చేశారు ఈరోజు దాకా లేదు వాళ్ళని ఎవరిని ఈరోజు దాకా అరెస్ట్ చేయాలి ఒక తప్పుడు కన్ఫెషన్ ప్రతి దానికి ఏంటంటే ఒక తప్పుడు కన్ఫెషన్ రాయించడం దాని మీద అరెస్ట్ చేయటం ఇదే ప్రక్రియ జరుగుతూ ఉంది ఈరోజు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల్లో మళ్ళీ వస్తూ ఉంటే మేము పొరపాటు జరిగింది తప్పు జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఏ విధంగా ఈరోజు మేము ఆయన ఎన్నుకోకుండా ఏ విధంగా నష్టపోయామనేది ప్రజల్లో ఒక భావన ఉంది కూటమి ప్రభుత్వం చెప్పిన దొంగ హామీలు వల్ల కావచ్చు లేకపోతే దొంగ ప్రామిసులు వల్ల కావచ్చు మోసపోయామని ఒక భయం ఉంది ఈరోజు ఎన్ని కప్పిపుచ్చేదానికి ఈరోజు ఎన్ని చేసేదానికి ఒక అరసలు తీసుకురావటం ఈరోజు ఆయన జోగి రమేష్ గారు చెప్తున్నారు మీరు సిబిఐ ఇవ్వండి నా ప్రమేయం ఉంటే అరెస్ట్ చేయండి అని చెప్తున్నాడు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా సిబిఐకి ఇవ్వండి ఈ దొ దొంగలిక్కర్ మీద కోట్ల రూపాయలు ఏ విధంగా దోపిడీ జరిగిందో మీరు సిబిఐకి ఇవ్వండి సిబిఐకి ఇచ్చి ఖచ్చితంగా నిజ నిజాలు వస్తాయి అలా కాకుండా ఈరోజు బుగ్గులో జరిగిన ఇన్సిడెంట్ తొంభై సంవత్సరాల ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయన మీద కేసు కట్టడం జరిగింది ఇదే విధంగా ఎందుకు తిరుమలలో దేవస్థానంలో తొక్కిసలాట జరిగినప్పుడు ఆ ధర్మకర్త మీద లేకపోతే చైర్మన్ మీద ఎందుకు పెట్టలేదు సింహాచలంలో జరిగినప్పుడు మాత్రం అక్కడ ఎందుకు పెట్టలేదు అంటే మీకు పెద్దోళ్ళకి ఒక న్యాయం సామాన్యుడికి ఒక న్యాయం ఏ విధంగా దారిలో మళ్ళీ ఇచ్చే పనులు ఏ విధంగా కక్ష సాధింపులు జరుగుతున్నాయి రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు ఖచ్చితంగా మీరు ఎంత ఈ విధంగా పోతే తప్పకుండా వైఎస్ఆర్సీపీ శ్రేణుల కార్యకర్తలు ప్రజలు అందరూ కూడా ఒకటే సమయం వస్తుంది తప్పకుండా ఎస్ టైం అయితే ఉంది మూడున్నర సంవత్సరం కానీ ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆ తగిన మూల్యం చెల్లించుకుంటారు ఎవరు కూడా దీనికి అతీతులేం కాదు తప్పకుండా మీరు చేసిన పనులన్నీ కూడా తప్పకుండా బంతి గోడ కొట్టినట్టే వెనక్కి వస్తాయి తప్ప ఏమీ కావని చెప్పిరో తెలియజేస్తాం తప్పు చేయింది శిక్షించకూడదాయా ఆయన నాకు తెలియదు ఆయన ఏం తప్పు చేశాడా ఏం కథ చేశాడనేది నువ్వు కావాలని ఇరికించకూడదు ఆయన కావాలని ఏదో కేసులు ఇరికిచ్చి ఆయన అటు ముట్టుకున్నాడు కదా అని ఇరికిచ్చి ఆమె జైల్లో పెట్టడం ఇది చేయడం పద్ధతి కాదు ఎవరికి కూడా ఎవరు ఇది మంచి పద్ధతులు కానే కాదని నా ఉద్దేశం ఇది రోజు మీరు గడిచిపోద్దండి మళ్ళా రానే వస్తుంది రెండు వేల ఇరవై తొమ్మిది ఆ రోజు ప్రజలు సరైన తీర్పు చెప్తారు రాష్ట్ర ప్రజలకు నేను చెప్తున్నాను ఈరోజు జగన్మోహన్ రెడ్డి అయిన పొరపాటు చేసి ఉంటే అన్ని సవరించుకుంటాడు తప్పనిసరిగా రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేతలకి జగన్మోహన్ రెడ్డి కూడా అన్ని ఆత్మ పరిశీలన చేసుకొని మేధావులను పెట్టుకొని దగ్గరలో చక్రమైన వాళ్ళని పెట్టుకొని ఆయన క్షేమం పెట్టే క్షేమం ఆయన క్షేమాన్ని కోరే వ్యక్తుల్ని నిజాయితీ పరం చుట్టూతో పెట్టుకొని ఆ పద్ధతిలో ఆయన ముందుకు సాగినట్లయితే చెప్తారు మనం ఇది పొరపాటు చేసాం ఇది పొరపాటు చేశాం ఇది జరిగి ఉండవలసింది కాదు ఇది మనం చేసిన తప్పు ఇది అందువల్లే ప్రజలు మనం ఇట్లా శిక్షించారు అని చెప్పే మేధావులు ఉన్నారు కొందరు గొప్ప నాయ గొప్ప మనుషులు ఉన్నారు చెప్పేవాడు నిష్పక్షపాతంగా జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అనుకోనిలే పర్వాలేదు ఆయన కష్టమైన చెప్తాం ఆయన మేలు కూరే కదా మనం చెప్తున్నాం ఆయన క్షేమం కూర ఆయన క్షేమం కోరేవాడని ఆయన దగ్గర పెట్టుకోవాలి ఆయన ఊరికనే ఆయన భయం చేసేయడం కాదు ఆయన మెచ్చుకుంటాడని ఇతరులను ఎవరినట్టేవాళ్ళని ఎట్టంటే మాట్లాడడం కూడా కాదు నిజాలు మాట్లాడాలి నిష్పక్షపాతంగా మాట్లాడాలి అప్పు అప్పుడే జగన్మోహన్ రెడ్డికి దానివల్ల ఉపయోగం ఉంటుంది అట్లా కాకుండా వాళ్ళని ఉత్తపుణ్యానికి జగన్మోహన్ రెడ్డి మెచ్చుకుంటాడే అని ఉత్తపుణ్యానికి ఏదంటే మాట్లాడి ఇప్పుడు కొని తెచ్చుకోవడం కాదు అందుకని ఎవరమైనా సరే బాబు పద్ధతిగా ఉండాలి నిష్పక్షపాతంగా ఉండాలి సత్యం మాట్లాడాలి అందువల్ల నిజాలే మాట్లాడాలి నిజాయితీగా నడుచుకోవాలి వరుడు సొమ్మును ఆశించకూడదు ఆ పద్ధతిలో గౌతం ఆయన అట్లే నడుచుకున్నాడు ఆ రోజుల్లో నాకు అదే ఆయన లేని లోటు తీర్ తీర్చలేనటువంటి లోటు అది అందువల్ల తర్వాత నా కుమారుడు విక్రమ్ కానీ పృథ్వీబాబు కూడా జీవితంలో వాళ్ళు దేవుడు నాకు ఒక వరప్రసాదం లాంటి ముగ్గురు కుమారులు ఇస్తే ముగ్గురు కుమారుడు కూడా అటువంటి వాళ్ళే నిజాయితీగా ఉంటారు పద్ధతిగా ఉంటారు సత్యమే మాట్లాడతారు నిజాయితీగానే పని పాట చేసుకున్నా కూడా నిజాయితీగా చేసుకొని నాలుగు రూపాయలు సంపాదించుకుంటాం అది గుండు మీద చేసుకొని నిద్రపోవచ్చు ఎప్పుడు కూడా మనం సంపాదించుకొని దాంతోనే మనం ఉంటే మనం గుండు మీద చేసుకొని నిద్రపోవచ్చు నాయన అందువల్ల ప్రతి ఒక్కరికి నేను మనవి చేసేది అంటే ఒక పెద్ద జన్మత కొన్ని గుణాలు వస్తాయి ఈ కష్టం అని కొన్ని మార్చుకోవడం పెద్ద డిటర్మినేషన్ ఉంటే కానీ మార్చుకోలేరు పెద్ద డిటర్మినేషన్ సంకల్ప బలం సంకల్ప బలం ఉండాలి ప్రతి ఒక్కరికి నేను ఎస్ నేను పొరపాటు చేస్తున్నాను ఇటువంటి పొరపాట్లు అనేది సంకల్ప బలంతో ఉంటే ముందుకు సాగితే మనం ముందుకు సాగలం తప్పనిసరిగా సాగలం అందువల్ల అది బాబు విషయము మరి ఏం చేద్దాం నాయన ఈరోజు ఆయన జీవించుంటే గౌతమ్ నాయన ఈరోజు ఆయనకి యాభై నాలుగవ జన్మదినం శుభాకాంక్షలు చెప్పాల్సిన పరిస్థితి ఉండే మరి ఈరోజు ఇట్లా చేసుకో ఇట్లా జరుపుకోవాల్సి వస్తుంది జయంతి జరుపుకోవాల్సి వస్తుంది జయంతి జరుపుకోవాల్సి వస్తుంది అది చాలా దురదృష్టకరమైనటువంటి విషయము ఇది జగ జగన్మోహన్ రెడ్డి గారికి గౌతమ్ బాబు చాలా అండగా ఉండే చాలా ఆయన లేని లోటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా బహుశా అది ఫీల్ అవుతుంటాడనేదే నా అభిప్రాయం ఆయన ఉండుంటే ఈ జిల్లా పరిస్థితి అట్టు ఉండేది కాదు రాష్ట్ర పరిస్థితి కూడా మంచిగానే ఉండేది జగన్మోహన్ రెడ్డికి నిష్పక్షపాతంగా ఆయన సలహా ఇచ్చేవాడు మనం ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి ఎవరిని పొరపాటును కూడా ఇతరులని అవతల పక్షం అనే వాళ్ళని శిక్షించకూడదు వాళ్ళ పరిస్థితులను పెట్టుకున్నా వాళ్ళు ఏం చేసుకున్నా ఎంకరేజ్ చేయాలి కానీ మనం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనేది చెప్పి ఉండేవాడు అది కల పరిస్థితులు వేరేగా ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కొరకే మనం ఊరికనే భజా పాతాయంత్రులు చేయకూడదు జగన్మోహన్ రెడ్డి గారికి క్షేమం కోరి ప్రజల క్షేమం క్షేమం కోరినట్టయితే జగన్మోహన్ రెడ్డి క్షేమం కోరినట్టు లెక్క జగన్మోహన్ రెడ్డి క్షేమం కోరే వాళ్ళు క్షేమం కోరినట్టు లెక్క అందువల్ల ఆ విధంగా నడుచుకుంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది మన పార్టీ బాగుపడితే ప్రజలు మనల్ని ఆదరిస్తారు తప్పనిసరిగా ప్రజలు కూడా అంత అమాయకంగా లేరు ఈరోజు అందరూ ప్రజలు చదువుకుంటున్నారు రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన అందరు ప్రతి ఒక్కరు ఇంజనీర్లు డాక్టర్లు ఇంకా పెద్ద చదువులు లాయర్లు గీళ్ళు తర్వాత ఐఏఎస్ ఐపీఎస్ అక్కడక్కడ అవుతున్నారు కూడా అందువల్ల ఏంటంటే ఏది కూడా మనము పద్ధతిగా నడుచుకోవాలి డిసిప్లైండ్గా నడుచుకోవాల్సిన అవసరం ఉంది ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా అప్పుడే భవిష్యత్తు ఉంటుంది అట్లా కాకుండా ఉత్త పుణ్యానికి ఏదంటే అది మాట్లాడి అమంతరం మాటలు మాట్లాడి వరకు తప్పులు మాట్లాడి బూతులు మాట్లాడి ఇట్లా చేసుకోకూడదు బాబు అది నా ఉద్దేశం ఆయన థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ చెప్పినప్పుడు